హలో అండి అందరికీ, welcome to my channel Akhila Shree. ఈరోజు నేను మీకు ఒక సింపుల్ అండ్ టేస్టీ mushroom రెసిపీని చూపించబోతున్నానండి. ఇది స్టార్టర్గా కూడా తినేయొచ్చు, లేదు అంటే రైస్లోకైనా రోటీస్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కింద కమెంట్స్లో తెలియజేయండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఉంటాయండి దీనిలో. సో ఇంకా ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దామా? సో దానికోసం ముందుగా ఇక్కడ నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ మష్రూమ్స్ అయితే తీసుకున్నాను. సో ముందుగా వాటిని నార్మల్ వాటర్తో క్లీన్ చేసేసుకోవాలండి, డస్ట్ అదంతా పోతుంది. సో మళ్ళీ వాటిని సాల్ట్ వాటర్లో వేసి స్టోర్ చేసుకొని ఉంచుకోవాలి. సో అందులో ఇంకేమైనా ఉన్నా కూడా అవి కూడా క్లీన్ అయిపోతాయి. సో నెక్స్ట్ వీటిని మష్రూమ్స్ని నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఫోర్ ఫోర్ పీసెస్ లాగా ఒక్కొక్క మష్రూమ్ని కట్ చేసేసుకోవాలండి. కట్ చేసుకున్న మష్రూమ్స్ని ఇక్కడ మెత్తగా ఉండ ఉంటుంది అనమాట మష్రూమ్ అనేది. సో దానికోసం అనేది నేను ఇక్కడ కుక్కర్లో పెట్టుకుంటున్నాను. మీరు లేదు అనుకుంటే బయట కూడా ఉడికించుకోవచ్చు. సో కుక్కర్లో ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకుని, ఎందుకంటే మష్రూమ్లో ఆల్రెడీ వాటర్ ఉంటుంది కాబట్టి వాటర్ ఎక్కువ పడదండి. ఒక పావు స్పూన్ దాకా పసుపు వేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ అయ్యేలా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక త్రీ విజిల్స్ అనేది తీసుకుంటే మష్రూమ్స్ అనేవి మెత్తగా అయిపోతాయి. సో మనకు అంత మెత్తగా వద్దు అనుకుంటే బయట జస్ట్ హాట్ వాటర్లో ఉడికించుకుంటే సరిపోతుంది. సో విజిల్స్ వచ్చిన తర్వాత చల్లార్చుకొని మొత్తం ఇంకా ఉడుకు పట్టకుండా డ్రైన్ ఆఫ్ అనేది ఎక్స్ట్రా వాటర్ అనేది మొత్తం డ్రైన్ ఆఫ్ చేసుకోండి. నెక్స్ట్ మనం ఇప్పుడు ఒక బాండి అనేది పెట్టుకొని దానిలో ఒక three to four tablespoons దాకా ఆయిల్ అనేది వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఒక్కొక్కటి హాఫ్ హాఫ్ టేబుల్ స్పూన్ దాకా టీ స్పూన్ దాకా వేసుకొని ఇవన్నీ వేగిన తర్వాత ఒక టూ బంచెస్ ఫ్రెష్ కర్రీ పత్తా అనేది వేసుకోండి, కరివేపాకు. అది కూడా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఆనియన్స్ అనేవి కొంచెం ఎక్కువ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచి పెట్టింది వేసుకోండి. సో ఇవన్నీ మొత్తం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆనియన్ అనేది లైట్ గోల్డ్ కలర్లోకి ఫ్రై అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. సో ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో మసాలా అనేది వేసేసుకోండి. ఉప్పు, కారం, గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి అన్నీ ఒక్కొక్కటిగా ఒక్కొక్క హాఫ్ హాఫ్ టేబుల్ స్పూన్ లేదు మీ టేస్ట్కి సరిపోయేటట్టు మొత్తం అన్నీ అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. అవి వేసుకున్న తర్వాత కంటిన్యూస్గా స్టిర్ చేసుకుంటూ ఉండండి. సో అడుగు అనేది అంటకుండా అనే మొత్తం బాగా ఫ్రై అయ్యి ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంతవరకు ఆనియన్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. సో నెక్స్ట్ మనం ముందుగా ఉడకపెట్టుకు పెట్టుకున్న మష్రూమ్స్ని వేసేసుకోండి. మష్రూమ్స్ అన్నీ ఉప్పు కారంతో బాగా కలిసేలా మొత్తం అంతా బాగా మిక్స్ చేసేసుకోండి. సో మొత్తం అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఉప్పు కారం అనేది టేస్ట్ చూసుకోండి. సరిపోకపోతే ఏవైనా వేసుకొని ఇదే టైంలో నెక్స్ట్ మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఆ మష్రూమ్స్కి బాగా కారం అది మసాలా అది బాగా పట్టేలా ఉండడానికి ఒక ఫైవ్ మినిట్స్ మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటా దాన్ని దగ్గరగా అయ్యేలా ఉంచుకోండి. సో నెక్స్ట్ మూత తీసేసి ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది వేడి వేడి అన్నంలో తింటే. లేదు అంటే ఏమీ లేకుండా కూడా డైరెక్ట్ స్టార్టర్లా కూడా దీన్ని తినొచ్చు. అప్పుడు లెమన్ అండ్ ఆనియన్తో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన mushroom curry అనేది రెడీ అయిపోతుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కింద కమెంట్స్లో తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్.